అందరికీ నమస్తే అండి. టీవీ తొమ్మిది కాంతం భాగోతం బయటపెట్టిన హీరో శివాజీ గారు. అసలు విషయం ఏమనుకున్నామంటే మేము ఇవాళ వరకు కూడా టీవీ తొమ్మిది కాంతాన్ని మేనేజ్మెంట్ అదంటే యాజమాన్యం ఆ సంస్థ నుంచి తొలగించింది, కాంతాన్ని తీసేసింది అని చెప్పేసి ఇప్పటిదాకా అనుకున్నాం. కానీ అసలు వాస్తవం అది కాదు. ఒకసారి శివాజీ గారు ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా వినండి, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
Good morning AP. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మీరు గత 2 రోజులుగా గమనిస్తే నేను చెప్పాను కదా, ఆ 3x3లో ఒక అతి తెలివి చదువు లేని ఒక ఎడిటర్ ఉంటాడు.
3x3 అంటే మీకు అర్థమైంది కదా, మన టీవీ 9.
వాడు మేనేజ్మెంట్కి చెప్పింది ఏంటంటే, ఒక 2 నెలల పాటు సార్ మనం డిబేట్లు వద్దు, మనము బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని బాగా లేపేద్దాము, సో దాంతో మన మీద ఉన్న కోపం మర్చిపోతారు, సో మనం మళ్ళీ యాస్టీజ్ మన డ్రామా మనం వేయొచ్చు సార్ అని చెప్పి వీడు మేనేజ్మెంట్ని మేనేజ్ చేశాడు.
పెద్ద ప్లాన్ వేసావు కాంతమా, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఇంకా యాజమాన్యం తీసేసిందేమో అనుకున్నాం, నువ్వు ఇంత పెద్ద ప్లాన్ వేస్తావని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలే. పెద్ద ప్లానే ఇది. ఇంకా వినిపిస్తామనండి.
సో బీ కేర్ఫుల్, వాడిని నమ్మొద్దు. ఆ ఛానల్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినాయో వాటిని చూడొద్దు, యూట్యూబ్లో కూడా చూడొద్దు. వాడంతా డ్రామా మొత్తం, ఎవరు వెళ్ళటలేదు. ఎందుకంటే ప్రజలు అంటే ఏంటి అనేది అది పొలిటీషియన్స్కి, అలాగే మీడియా ఓనర్స్కి, మీడియాలో పనిచేసే మీడియా గురించి తెలియని ఓన్లీ సంపాదనే ధ్యేయంగా ఉన్న ఎడిటర్ ఎదవలకి, కొంతమందికి మాత్రమే, నేను అందరినీ అంటలేదు, కొంతమంది జర్నలిస్టుల ముసుగులో జర్నలిస్టులను మాత్రమే నేను అంటున్నాను. చాలా మంది మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి మాత్రం కాదు. ఈ ఛానల్స్ వీళ్ళు పొగిడే పొగడ్తలు బాహుబలి అని, అంటే సూపర్ స్టార్లని, మాస్ మహారాజాలు అని చెప్పి ఇలా చెప్తా ఉంటారు. ఇదంతా కూడా
అంటే పొద్దున్న నేను ఒక వీడియో చేశాను కదా, మా స్నేక్ వెళ్ళి బాబు గారిని పొగుడుతూ ఒక వీడియో ఒకటి చేసింది. అంటే ఒక లైవ్ ఒక డెబిట్ ఏదో చేసింది, బాబు బంగారం అని చెప్పేసి అని, అపర చాణక్యుడు, ఆయన మించినోడు ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరు లేడని చెప్పేసి అని ఒక వీడియో ఒకటి చేసిందన్నమాట. సో అలాంటివి ఏవి కూడా వాళ్ళు భజన చేస్తూ ఉంటారు. వాళ్ళ భజనకి మనం మోసపోవద్దు. వాళ్ళ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు తొందరపడొద్దు, తొందరపడి వాటిని నమ్మొద్దు, వాటిని చూడొద్దు అనేది ఈయన ఉద్దేశం అన్నమాట. ఇంకా వినిపిస్తామని
మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో దూరి ఈ రాష్ట్రాన్ని వాళ్ళు అనుకున్న రాజకీయ పార్టీల అధికారంలో తేవటానికి మాత్రమే. So be careful.
అబ్బే అలాంటి ప్రయత్నాలు చేయరు శివాజీ గారు.
ఏ
ఈసారి అలాంటి ప్రయత్నాలు చేస్తే కనుక ప్రజలే చెప్పించి కొడతారు. ఆల్రెడీ వ్యూవర్షిప్ పోయింది, ఆ TV9 channel ఎవ్వడూ దేకట్లేదు. మళ్ళీ అలాంటి ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను. కానీ మీరు చెప్పిన మాట అయితే వాస్తవం, నాకు ఈరోజు అర్థమైంది. మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది మాట. వీడు ఖచ్చితంగా మేనేజ్మెంట్ని మేనేజ్ చేసాడు, యాజమాన్యాన్ని మేనేజ్ చేసాడు. సో కొన్ని రోజులు నేను తప్పుకుంటాను, సో మీరు బాబు గారిని ప్రభుత్వాన్ని పొగడన బాగా, మళ్ళీ మనం ఫేమ్లోకి వస్తాం, మళ్ళీ మన ఛానల్ రేటింగ్ పెరుగుద్ది, వ్యూవర్షిప్ పెరుగుద్ది. పెరిగిన తర్వాత యథావిధిగా మనం ఏ విధంగా అయితే విషం చిమ్మాలో ఆ విధంగా విషం చిమ్ముతాం అనే మ్యాటర్ అయితే నాకు ఇప్పుడు అర్థమైంది అన్నమాట.
పార్టీ కూడా నమ్మొద్దు, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మొద్దు. వీళ్ళ ధ్యేయం ఎవరి బతుకు కాదు, కేవలం వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం, వాళ్ళ బిడ్డల కోసం మాత్రమే. మన భవిష్యత్తులతో ఆడుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు. వీళ్ళని శాశ్వతంగా, నేను అనేది కంపెనీల గురించి మాట్లాడట్లా, ఇలాంటి జర్నలిస్టులని ఈ ఛానల్స్ లో తరిమి వేసిన రోజు మాత్రమే ఈ ఛానల్స్ బాగుపడతాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. దయచేసి నమ్మకండి. వీళ్ళిచ్చే బిల్డప్లు ఇవన్నీ కూడా పాత తరం చెత్త ఆలోచనలతోటి జర్నలిజాన్ని జర్నలిజంగా మార్చిన ఈ ఛానల్స్ ను మాత్రం యాక్సెప్ట్ చేయొద్దు. ఈ పొగడ్తలన్నీ అబద్ధాలే. ముఖ్యంగా మరీ ఆ పొట్టోడు ఉన్నాడు చూసారా, ఆ పొట్టోడు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఛానల్ ని అస్సలు
పొట్టోడు అంటే మీకు అర్థమైంది కదా, మా జలగనే ముద్దుగా పొట్టోడు అని పిలుచుకుంటాం అన్నమాట.
నమ్మొద్దు. ఎందుకంటే ఎంత చిమ్మెర్ర విషం రాష్ట్రం మీద, కేవలం నీ సంపాదన కోసం, కేవలం నువ్వు బతకడం కోసం 6 కోట్ల ప్రజల ఆశలతోటి ఆడుకున్నారా మీరంతా. మిమ్మల్ని క్షమించకూడదు. మీరు మోకాళ్ల మీద నిలబడి అమరావతికి వచ్చి అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే మా రాజధాని అమరావతే. మీరు అనుకున్న మూడు రాజధానులు మూడు ముక్కలు కాదురా బ్లడీ ఫూల్. నీకే చెప్తున్నారా పొట్టడా, గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్ తో ఆడుకోవాలనే ఆలోచనని నీ బుర్రలో నుంచి తరిమే వరకు నిద్రపోం, గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకోరా పొట్టోడా, నీకే చెప్పేది. నువ్వు ఆ కాంతాన్ని అడ్డం పెట్టుకున్నా, ఆ కాంతమ్మ గారిని అడ్డం పెట్టుకుని ఎన్ని డ్రామాలు వేసినా, చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఎలివేషన్లు ఇచ్చినా కానీ, నీ మాట కానీ నీకు సంబంధించి నీకు అనుకూలంగా మాట్లాడే మీడియా ఎవరైతే ఉన్నారో, మా TV9, మా ఎన్టీవీ, మా సాక్షి కానీ, వాటిని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. పొట్టోడికి ఖచ్చితంగా పగులుద్ది. ఇప్పుడు శివాజీ గారు చెప్పింది అదే, శివాజీ గారి మాటలు చెప్పింది అదే.
అమ్మదినమ్మ జీవితం నేను ఇంకా అనుకున్నాను నిజంగానే రజనీకాంతాన్ని, అదే మా కాంతాన్ని నిజంగానే యాజమాన్యం తొలగించేసిందేమో. శివాజీ గారు చెప్పారంటే 100% వాస్తవం అది. ఎందుకంటానంటే గతంలో ఆరా మస్తాన్ గురించి రిజల్ట్కి ముందే ఆరా మస్తాన్ గురించి క్లియర్గా ఆయన ఒక వీడియో చేసి పెట్టాడు ఆయన. నేను అప్పుడు కూడా మాట్లాడా. సో టికెట్ అడిగి టికెట్ రాలేదు అంటే టీడీపీ పార్టీ తరఫున ఆరా మస్తాన్ టికెట్ అడిగాడు, వాళ్ళ వైఫ్కి చిలకలూరుపేట టికెట్ ఏదైతే ఉందో అది అడిగాడు. అది ఇవ్వలేదని చెప్పేసి డబ్బులకి అమ్ముడుపోయి వైసీపీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా వస్తాయి. సో ఈ ఆరా మస్తాన్ చెప్తాడు అంటే ఆరా మస్తాన్ అని చెప్పేసి అని పేరు ప్రస్తావించలేదు, కానీ ఆయన ఇండైరెక్ట్గా చెప్పింది అదే. ఆయన ఏదైతే చెప్పాడో అది 100కి 100% అదే జరిగింది. మనం చూసాం కూడా ఆల్రెడీ. ఎగ్జిట్ పోల్స్ మొత్తం కూడా ఆరా మస్తాన్ అంటే మొత్తం అంటే మొత్తం కాదు, కేవలం ఆరా మస్తాన్ మాత్రం వైసీపీకి అనుకూలంగా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా వస్తాడు అంటే ఏదైతే శివాజీ గారు చెప్పారో అదే మాటలను యాజ్ it is దింపేశాడు. నేను ఈ వీడియో చేయకపోదును, ఎందుకంటే శివాజీ గారు చెప్పింది ఇప్పటి వరకు ఆయన చెప్పింది ఏది కూడా అబద్ధం కాదు, 100% వాస్తవం అని చెప్పాడు. ఇవాళ కూడా అంటే త్వరలో మళ్ళీ మా కాంతాన్ని TV9లో మనం చూడబోతున్నాం. ఒక 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ మన కాంతాన్ని మనం చూడబోతున్నాం అన్నమాట. ఇది ఒక పెద్ద డ్రామా, నాకు ఇప్పుడు అర్థమైంది. కేవలం ప్రజలను ఏమార్చడానికి మాత్రమే ఒక సాకు మాట. TV9 నుంచి కాంతాన్ని తరిమేశారు, బయటికి పంపించేశారు. అది పక్కన పెట్టితే చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్స్, మా స్నేక్ మళ్ళీ ఉదయం వీడియో వినిపించాను కదా మీకు ఆల్రెడీ. ఇంకేమీ లేదు. ఇంకా ధీరాది ధీరుడు వీరాది వీరుడు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఇంకెవరు ఉండరు. అలాంటి వ్యక్తి, అలాంటి మాటలన్నీ కూడా మనం విన్నాం. సో దయచేసి ఎవరో కూడా ఆ TV9ని నమ్మమాకండి. TV 3x3 దాన్ని ఎవ్వరూ నమ్మొద్దు. అది కేవలం డబ్బు కోసం మాత్రమే పనిచేసుద్ది. డబ్బు ఇస్తే ఎంత నీచానికైనా దిగజారిపోయిద్ది. మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నమస్కారం.